ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. మరైతే ఈ దేవస్థానానికి పేరు శ్రీ బాల బాలాజీ టెంపుల్. మరి స్వామివారు కొబ్బరి తోటలో కొబ్బరికాయలో వెలిసారంటండి. మరి ఈ ఆలయం మాత్రం దేవాదాయ శాఖ వాళ్ళు కట్టించిన ఆలయం అండి. దీనికి ఆపోజిట్లోనే వెలసిన స్వామివారి దేవాలయం ఉంది. మరి అది స్థలం చిన్నది కాబట్టి ఆ ఇక్కడ కూడా స్వామివారిని ఇలా ప్రతిష్ఠించడం అయితే జరిగిందన్నమాట. మరి స్వామివారి ఆలయానికి ఈ విధంగా మనం లోపలికి వచ్చి స్వామివారిని దర్శించుకుందాం రండి. మరైతే లోపలికి వెళ్ళి మనకి ఆలయంలో స్వామివారిని డైరెక్ట్గా చూపించడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆలయం లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మరి స్వామివారిని దర్శించుకోవడానికి కూడా పెద్దగా క్యూ లైన్ అయితే ఏం లేదు, ఒక మోస్తరుగా ఉన్నదన్నమాట. మహా అంటే ఒక పావు గంటలో దర్శనం అయిపోతుంది. నేనైతే స్వామివారిని చక్కగా దర్శించుకున్నానండి. చుట్టూ కూడా తులాభారం, అలాగే స్వామివారికి సేవలకు ఉపయోగించే గరుడ వాహనం, ఇలాంటి వాహనాలన్నీ కూడా చక్కగా బయటకు కనిపిస్తున్నాయి చూసారా. మరి స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాహనం గరుడ వాహనం అట. ఆ గరుత్మంతుణ్ణి మనం కూడా దర్శించుకున్నాం. ఇలాగే ఆలయం మొత్తం కూడా చాలా బాగుందండి చూడటానికి. నేనైతే ఫస్ట్ టైం రావడం అన్నమాట. అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అంటే చాలా వరకు పెట్టింది పేరంటండి. ఒకప్పుడు ఈ ఆలయం అస్సలు ఇసకేస్తే రాలనంత జనాలతో ఖాళీయే ఉండేది కాదట. రాను రాను కొద్దిగా భక్తుల రద్దీ తగ్గినట్టుంది. ఇప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంది. మరి ఉత్సవాలు అప్పుడైతే ఎక్కువగా ఉంటారనుకుంటా. ఇదైతే అద్దాల మేడండి. స్వామివారికి ఇక్కడ పవలింపు సేవ చేసే ప్రదేశం అన్నమాట. మరి స్వామివారిని మనం కూడా దర్శించుకుందాం. చూసారు కదా. కొంచెం ముందుకొస్తే ఆలయం పక్కన కర్లాలు చేయటం, అలాగే అన్నప్రసన్నం చేయటానికి ఇక్కడ పురోహితులందరూ కూడా చక్కగా అందుబాటులో ఉన్నారండి. మరి ఆలయాన్ని మనం చుట్టూ చూసుకుంటూ వచ్చాం కదా. ఇలా మనకి స్వామివారిని చూడటానికి బయట నుంచి కూడా స్వామివారు అయితే చాలా బాగా కనిపిస్తున్నారండి. అయితే మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. మరీ అంత క్లారిటీగా కాకపోయినా ఎంతో కొంత మీరు కూడా స్వామివారిని చూసి దర్శించుకుంటారని నా కోరిక. ఇక్కడ మనకి ఎక్కడికి వెళ్ళినా వెంకటేశ్వర స్వామి వారి ఆపోజిట్లో అయితే గరుత్మంతుడు ఉంటారు, లేతే ఆంజనేయ స్వామి వారు ఉంటారు. మరి ఇక్కడైతే గరుత్మంతుడు ఉన్నారనమాట. ఆయన్ని కూడా దర్శించుకున్న తర్వాత చూసారా, స్వామివారిని మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. ఇక్కడ స్వామివారు ఒక ఐదు అడుగులు అనుకుంటా, నాకు తెలిసి ఆ మాత్రం విగ్రహం ఉంటుందని అనుకుంటున్నాను.
అలాగే పక్కని ఆండాళ్ అమ్మవారు, మరో పక్కని మహాలక్ష్మి అమ్మవారు ఉంటారండి. అవి కూడా పక్క పక్కనే చిన్న చిన్న టెంపుల్స్ కింద కట్టి పక్క పక్కనే ఉంచారు ఆలయాలు. ఇక మనం స్వామివారిని చూసాం కదా, అప్పనపల్లి వెంకటేశ్వర స్వామివారిని మీరు కూడా దర్శించుకున్నట్టే. ఇక స్వామివారిని ఇలా ఊయల సేవ చేసేటప్పుడు చక్కగా నాకైతే మంచి పాట గుర్తొచ్చిందండి. ఇస్తున్నాను. జోగచ్యుతానంద జో జో ముకుంద, జోల పరమానంద రామ గోవింద జో జో. ఇంతకన్నా ఎక్కువ పాడితే మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారు ఎక్కడ లేచిపోతారా అనేసి ఈ మాత్రమే పాడి ఆపేశానండి. మరి నా పాట మీకు నచ్చిందా? అలాగే ఇదంతా కూడా మనకి స్వామివారి లోపల పక్కని ఇంకొక ప్రాంగణం ఉంటుందండి. ఇదేంటంటే అన్న ప్రసాదాలన్నీ కూడా ఇక్కడే అన్నమాట. ఒకవైపు ప్రసాదాలు అమ్ముతూ ఉంటారు, మరొక వైపు భోజనశాల, అలాగే భోజనాలు పెట్టే ప్రదేశం అంతా కూడా ఇది. ఇక్కడ రావి చెట్టు కింద సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారండి. మరి ఆయన కూడా దర్శించుకొని భోంచేసి బయటకు వచ్చేసాం. మీకు చెప్పాను కదా, స్వామివారు వెలిసిన ఆలయం ఆపోజిట్లోనే ఉంటుంది ఈ ఆలయానికి. ఇదిగో ఆ ఆలయానికి వెళ్ళాలంటే ఇదే దారి అన్నమాట. ఈ దారి నుంచి మనం అలా కాస్త ముందుకు వెళ్తే ఆలయం కనిపిస్తుంది చూసారా, ఇదే. ఇక్కడ కళ్యాణకట్ట అంటే పుట్టెంటుకలు అవి తీస్తారు కదా, ఆ ప్రదేశం అన్నమాట. ఇక్కడ తీయించుకొని అక్కడ స్వామివారికి అసలు ముందైతే ఇక్కడికే రావాలంటే అండి మాకు తెలియక మేమైతే ఆ ఆలయానికి వెళ్ళిపోయాము. తర్వాత ఎవరో చెప్పగా మేము వెలసిన స్వామివారి ఆలయానికి వచ్చాం. అంటే స్వామివారు కొబ్బరి తోటలో కొబ్బరికాయలో వెలిసారంటండి. ఇది అసలైన ఆలయం అన్నమాట. ఇది ఆలయం వాళ్ళు కట్టించింది చూసారా. మరి ఇక్కడ స్వామివారు ఈ ఆలయంలో ఉంటారన్నమాట. అక్కడైతే దేవస్థానం వాళ్ళు కట్టించారు, ఇక్కడ వీళ్ళు కట్టించుకున్నారు. ఇగో ఇక్కడ మీకు కనిపిస్తున్నారు చూసారా, ఒక పెద్ద ఆయన ఫోటోలో ఆయనకే స్వామివారు దొరికారట. అలాగే ఈ స్వామివారి యొక్క మొత్తం ఈ ఆలయ చరిత్ర, అలాగే వారి స్థల పురాణం అంతా కూడా ఇగో ఈ విధంగా రాసి పెట్టారండి. మరి స్వామివారిని అయితే నేను దర్శించుకుని బయటకు వచ్చాను. మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అక్కడ మీకు దూరంగా ఒక బాక్స్లో కనిపిస్తుంది చూసారా, అందులోనే స్వామివారు కొబ్బరికాయలో వెలిసిన విగ్రహాలని పెట్టారండి. మరి మీరు కూడా చూసారు కదా, దర్శించుకున్నారు కదా. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి.